నరసరావుపేట మున్సిపల్ కమిషనర్ రవిచంద్ర రెడ్డి మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివరాత్రి పండుగ సందర్భంగా జిల్లా కలెక్టర్ శివశంకర్ ఆదేశాల మేరకు పురపాలక శాఖ వారి ఆధ్వర్యంలో పట్టణంలో ప్రధాన కూడలిలో విద్యుత్ దీపాలతో అలంకరించమని అన్నారు. దీంతో పట్టణం విద్యుత్ కాంతులతో ప్రకాశిస్తుందని అన్నారు.
తర్వాత కలెక్టర్ గారు వారు ఒక ఒక విజ్ఞప్తి ఒక ఒక విజ్ఞప్తిని ప్రజలకు ఒక విజ్ఞప్తి చేయమన్నారు. మా పురపాలక సంఘం ద్వారా మేము కలెక్టర్ వారి ఆదేశానుసారంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో శైవ క్షేత్రాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి శైవ క్షేత్రాల్లో మన కోటప్పకొండ కూడా ప్రథమ స్థానంలో ఉంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మనం ప్రభలతో పాటు అనేక అనేక లక్షలాది మంది భక్తులతో ఆ రోజు మనం స్వామివారిని దర్శించుకోవడం జరుగుతున్న ఏటా జరుగు జరుగుతున్న విషయం అందరికీ సుపరిచితమే. అందులో భాగంగా పురపాలక సంఘం యొక్క బాధ్యతల్లో భాగంగా పట్టణంలో ఏదైతే మనం విద్యుత్ దీపాలంకరణ అయితేనేమింది, తర్వాత పట్టణంలో ఉన్నటువంటి మీడియన్స్ను మనం ఆధునీకరణ చేసి పెయింటింగ్ వర్క్ చేయడం అయితేనే ఉంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మున్సిపాలిటీ చేత చేపట్టబడుతుంది. మీకు అందరికీ తెలుసు, మనందరికీ పట్టణవాసులకు తెలియజేయడం ఏమనగా మన గడియార స్తంభం దగ్గర ఉన్నటువంటి శివ శివుని విగ్రహాన్ని కూడా మనం ఈరోజు అభివృద్ధి చేసి వాటిని కూడా మనం ఏర్పా విద్యుత్ దీపాలంకరణ, అదేవిధంగా ప్రధాన కూడల్లో కూడా విద్యుత్ దీపాలంకరణ కూడా మనం మున్సిపాలిటీ చేత చేయబడుతుంది. దీనికి తోడుగా ఆరో తారీఖు సాయంకాలం అనగా రేపు ఏకాదశి, ఏకాదశి పర్వదినం నుంచి మొదలుకొని శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి దినం ఏకాదశి పర్వదినం మనం అందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖులు పూర్తి స్థాయిలో మనం సాయంకాలం పూట ప్రతి షాపు వారు ప్రతి వెసులుబాటు దృష్ట్యా వారు కూడా విద్యుత్ దీపాలంకరణ చేసి పట్టణమంతా దేదీప్యమానంగా ఉండేలాగా చేస్తే మరింత శోభాయమానం అవుతుందనేది కలెక్టర్ గారి యొక్క ఆలోచన. సో వారి యొక్క ఆలోచనను, అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల వారి యొక్క ఆలోచనను, తర్వాత పట్టణ ప్రజలందరి ఆకాంక్ష మేరకు ప్రతి ప్రజ పట్టణ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో ఇతోధికంగా పాల్గొని అలంకరణ దీపాలంకరణ విద్యుత్ దీపాలంకరణ మూడు రోజుల పాటు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.